నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం.
ఇస్సాపల్లి పెరికిట్లలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలన సందర్భంగా దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారుల వివరాలను సర్వేయర్లు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ మొబైల్ యాప్ ద్వారా ఆన్లైన్లో నమోదు చేసిన విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ స్వయంగా దరఖాస్తుదారు ఇళ్లను సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సొంత స్థలం కలిగి ఉన్నారా, ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇంటి యజమాని ఎవరు, పాత పెంకుటింట్లో ఉంటున్నారా లేక పక్కా గృహమా, నివేశన స్థలానికి సంబంధించి ఏమైనా ధృవీకరణ పత్రాలు ఉన్నాయా తదితర అంశాలను పరిశీలిస్తూ మొబైల్ యాప్ లో వివరాలు నమోదు చేయించారు. ఆన్లైన్ లో ఎన్ని వివరాలను అప్లోడ్ చేశారని అధికారులను కలెక్టర్ వివరాలు అడిగి వారికి పలు సూచనలు చేశారు. ప్రభుత్వ మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటిస్తూ తప్పిదాలకు తావు లేకుండా వివరాలను సేకరిస్తూ ఆన్లైన్ యాప్ లో నమోదు చేయాలని సూచించారు. పురాణ శిథిలావస్థకు చేరిన పాతకాలం నాటి ఇళ్లలో నివాసం ఉంటున్న వారు ఎవరైనా వాటి స్థానంలో కొత్త ఇల్లు నిర్మించుకునేందుకు ముందుకు వస్తే అలాంటి వారి వివరాలను కూడా సర్వే యాప్ లో పొందుపరచాలన్నారు. అర్హత కలిగిన కుటుంబాలకు ప్రభుత్వ పరంగా లబ్ధి చేకూరేందుకు వీలుగా వివరాల నమోదులో అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని హితవు పలికారు. కలెక్టర్ వెంట Armoor R D O Rajagoud, municipal commissioner Raju, tahsildar Gajanan, M P D O Srinivas తదితరులున్నారు.
తీసుకొని అట్లీస్ట్ రెంటెడ్ ఉండి సైట్ లేకపోతే ఓకే, ఏం చేయలేము. బట్ ఓన్ హౌస్ ఉండి సైట్ లేకపోతే ఖచ్చితంగా వాళ్ళకి క్వశ్చన్ అడగమనండి. మీరు ఇది డిస్మెంటిల్ చేసి కట్టుకుంటారా? డిస్మెంటిల్ చేసి కట్టుకోవడానికి ఏదో ఒక ఐదారు నెలలు మేము రెంటెడ్ అకామిడేషన్లో ఉండి ఇక్కడ కట్టుకుంటాము అన్న వాళ్ళు కట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఇలాగ ఇలా ఉంది రేకుల షెడ్, ఏదో పాతది ఉంది, మేము డిస్మెంటిల్ చేసుకొని ఇక్కడే కట్టుకుంటాము అంటే ఇదే ఫోటో తీసి వీళ్ళకి property tax receipt, electricity bill ఏదో ఉంటుంది, అది అప్లోడ్ చేసి చేయించాలి. ఒకసారి చూడండి, ఆ, చూపించాలి.
దాన్ని సైట్ కింద చూపించాలి.
ఎందుకంటే అదర్వైజ్ మీరు ఓన్ హౌస్ ఉండి ఇలా వెళ్ళిపోతే రేపు పొద్దున్న ఇది శాంక్షన్ కాకపోతే మేము ఇక్కడ కట్టు బట్ ఉన్నాయి.
ప్రాబ్లం ఓన్లీ వస్తేనే ఇక్కడ రావట్లేదు.
అదే మరి ఓన్ హౌస్ ఉన్నప్పుడు వాళ్ళు
ఓన్లీ
ఆ, అంటే వాళ్ళు ఏమైనా ఇది డిస్మెంటిల్ చేసి ఇక్కడ కట్టుకుంటాం అంటున్నారా?
కట్టుకుంటామని చెప్తున్నారు అంటున్నారు. ఎవరైనా ఇక్కడ ఈ స్టేజ్లోనే సార్ ప్రాపర్టీ
అంటే ఇప్పుడు ఇల్లు తీసేసి ఇల్లు తీసేసి కట్టుకుంటారా లేకపోతే
కట్టుకుంటారా? చాలా తక్కువ మంది ఉంటున్నారు సార్, చాలా తక్కువ మంది.
అదే అవుతుంది.
అంతా బేరాలు సార్ ఈ ఏరియాలో మొత్తం బిజినెస్ చేసి
అంటే వాళ్ళకి విలేజ్ లో అలా ఉన్నాయా లేకపోతే అసలు ఎక్కడా లేవా?
ఓన్ హౌస్ ఎక్కువ ఉంది సార్.
ఓన్ హౌస్ ఇది ఉంది కదా, ఆస్బెస్టాస్ సిమెంట్ రూఫ్,
జిఐ అంటాను, ఐరన్ ఉంటాయి కదా, ఆస్బెస్టాస్ సిమెంట్ సిమెంట్ రేకులు.
ఐరన్వి, ఇవి ఆస్బెస్టాస్ అండి. ఇది ఇది కొట్టాలి.
అంతా తీసుకున్నాను.
టైప్ ఆఫ్ వాల్ బ్రిక్ అని కొట్టారు.
అడ్డం తీయాలి, తీయదు.
వాళ్ళు అడిగాను సార్, మట్టి ఉంటాయి కదా సార్ స్కూల్
అని మట్టి ఉంటా అంటే లేదు ఇటుకలదే అని చెప్పారు సార్ వాళ్ళు.
ఆ, అవును, ఇది ఇటుకెళ్తానండి, చూస్తే తెలుస్తుంది కదా.
ఇది ఫొటోస్ కొడుతున్నాను సార్ ఇప్పుడు.
ఆహా, బెనిఫిషరీ విత్ హౌస్.
రూఫ్ ఒకటి సార్, ఇంట్లో ఇన్సైడ్ ఒకటి సార్.
సైడ్ అంటే ఐడియా
సరే సరే, అది చేయండి.
ఫ్యామిలీస్ రెండు సార్.
రూఫ్ అంటే ఏం చేస్తున్నారు ఫోటో?
లోపల ఇట్లా బయట నుంచి తీస్తున్నా సార్, కనిపించకపోతే కొందరు చీకటి ఉంది సార్ ఇంట్లో కనిపిస్తలేదని ఇట్లా బయట నుంచి తీస్తే ఈ షీట్స్ కనిపిస్తాయి కదా రేకులని బయట నుంచి తీస్తున్నాను.
లైట్
సరే, ఇన్సైడ్ అంటే ఇన్సైడ్ ఓకే.
అవైలబుల్ అంటే కనిపిస్తుంది ఇంట్లో వెలుతురు ఉన్న వాళ్ళకి లోపల తీస్తున్నా.
మీరు తీయండి, ఆ రెండు ఫొటోస్ తీయండి.
ఓకే
లైట్ వేసి తీసినా వచ్చేస్తుంది కదా.
మాట్లాడి అది
లైట్ అయిపోతుంది.
అంటే మీరు ఒక అప్లికేషన్ పెట్టారా, రెండు పెట్టారా?
కరెంట్
లేదు.
రెండు పెట్టుకున్నామండి.
ఎవరు ఇప్పుడు మీ అమ్మకు సెపరేట్ ఉంది, మీకు సెపరేట్ ఉందా?
ఇప్పుడు మా మా అమ్మకు ఫ్లాట్ ఉంది.
ప్లాటు కాగితం పట్టా.
ఆ, అది ఓకే. ఓకే, ప్లాట్ ఉండడం ఓకే, బట్ మీరు అప్లికేషన్లో రెండు పెట్టుకున్నారా?
రెండు పెట్టుకున్నామండి.
ఆహా. ఇప్పుడు రెండు వచ్చాయా మీకు?
రెండు వచ్చినాయి సార్.
ఇప్పుడు రెండు ప్రాసెస్ చేస్తున్నారా?
ఈమెకు అయితే ఈమెకి అడిగినా సార్ రెండు రెండు ఉన్నాయి, మీరు ఒకటే కొడుకున్నారంటే అమ్మ పేరు మీద దానికి ఎలిజిబుల్ పెట్టమన్నారు. ఆయనకి ప్లేస్ ఏం లేదు, ఈమెకే ప్లేస్ ఉంది సార్.
బట్ ఈ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాలి మీరు.
ఫిల్ చేస్తున్నాను చేస్తున్నాను సార్.
ఫోర్త్ పాయింట్ వరకు మొత్తం ఫిల్ చేయాలి.
ఇప్పుడు ఈమె స్టార్ట్ చేసిన చేస్తున్నాను సార్.
నెక్స్ట్ నెంబర్ ఆఫ్
అయితే రేషన్ కార్డు ఉంది సార్.
అంటే నెంబర్ ఆఫ్ మ్యారీడ్ కపుల్ రెండు పెడుతున్నారు,
అవును, ఇద్దరు ఒకటే ఇంట్లో ఉంటున్నారు సార్.
బట్ వాళ్ళకి కూడా మళ్ళీ అప్లికేషన్ సెపరేట్ ఉంది కదా.
అవును, ఒకటే పెట్టేసి
ఒకటే
మ్మ్. మ్మ్.
దూరం ఉన్న వాటికి సేవ్ కొట్టేసుకొని
అంటే లేనిది మీకు డాక్యుమెంట్ మీరు చేయండి. మీకు డాక్యుమెంట్ ఏమైనా ఉందా?
ఉంది సార్, ఉంది సార్,
ఓ, ఇది గవర్నమెంట్ పట్టా ఇది ఉంది.
ఉంది.
ఓకే, ఇది మీరు పీడిఎఫ్ఏ చేయగలరు, అది చేస్తున్నారా పీడిఎఫ్?
అవును సార్, చేస్తున్నాను సార్. పీడిఎఫ్ ముందే కొట్టేసుకొని ఉంచుకున్నాను సార్. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ పేరు మీద ఉంది ఉంది సార్.
ఓకే, ఆ యాప్ ఉందా మీ దగ్గర?
డైరెక్ట్ సెలెక్ట్ ఆప్షన్ వస్తుంది.
ఓకే. మ్మ్. అంటే ఇప్పుడు సర్వే నెంబర్ అది కొడుతున్నారా? దీంట్లో సర్వే నెంబర్ ఉందా?
అవును సార్. ఇప్పుడు మనం ఎస్ అని కొడితే first తీసుకుంటుంది సార్.
Survey number one fifty five, one fifty seven ఇలా ఉంది.
ఉంది, ఫ్లాట్ నెంబర్ ఉంది సార్.
మ్మ్. మీరు ఇప్పుడు నెంబర్ అంటే గంగారాము మదర్ ఇన్ లా అని రాశారు.
ఇది ఒక్కటి సార్. ఇక్కడ రిలేషన్ అనేది ఆమె తాత అవుతారు కదా సార్, ఆమెకి మన్మరాలు ఆ ఆప్షన్ లేదు సార్ మనకు సైట్లో లేదు సార్.
గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ లేదా?
గ్రాండ్ ఫాదర్ కానీ గ్రాండ్ డాటర్ కానీ లేదు సార్.